హాయ్ అండి, SaiLaxmi Fashions కంప్యూటర్ వర్క్లు, మగ్గం వర్క్లు లాంగ్ వీడియో పెట్టా చూడండి. నేను మామూలుగా కొన్ని కొన్ని ఇలా చూపిస్తున్నాను. ఈ శారీకి కాంట్రాస్ట్ ఇందులో ఫ్లవర్లో ఫ్లవర్ వచ్చింది కదండి, ఈ కలరు బ్లౌజ్ తీసుకున్నాను, హాఫ్ పట్టు. ఇలా ఫ్లవర్ మ్యాచ్ అయ్యేటట్టు ఇలా ఈ వర్క్ వేసానండి, computer work. Computer work details కావాలంటే కామెంట్ చేయండి, కామెంట్లో నేను రిప్లై ఇస్తాను. హ్యాండ్ వచ్చేసి ఇదండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది. కలర్ కాంబినేషన్ చూసారండి ఎంత బాగుందో అసలు. ఈ కలర్కి ఈ కలర్కి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా అయితే చాలా బాగుంది. చూసారా, ఫ్లవరు అన్నీ మ్యాచ్ అయ్యాయి. ఈ క్రీపరు ఫ్లవరు చాలా బాగుందండి వర్క్. మీకు ఆన్లైన్ కూడా ఉందండి, కొరియర్ సర్వీస్ కూడా ఉంది. నేను కావాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి.